హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ ఇక్రామ్ హుసేన్. ఈరోజు తేదీ వచ్చేసి 20 సెప్టెంబర్ 2024 నాడు ఈ వీడియో చేస్తున్నా, శుక్రవారం నాడు. ఈ వెహికల్ 2006 December 2007 registration, Santro XG, Santro Xing XG. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్, ఏసీ వెహికల్కి వస్తుందండి. టైర్స్ 80-90% టైర్స్ ఉన్నాయి. వెహికల్ అయితే ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉన్నాయి, దాంట్లో ఏం లేదు. డోర్ రిప్లేస్ కాలే ముంగడిది. కిలోమీటర్ వచ్చేసి 1,19,788 కిలోమీటర్ తిరిగింది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టుకున్నాడు కస్టమర్. రివర్స్ కెమెరా కూడా ఉంది. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్, ఏసీ. వెనక డోర్ కూడా ఒరిజినల్ ఉంది. రన్నింగ్ బోర్డ్ ఏం డ్యామేజ్ లేదు. టైర్ 70-80% టైర్స్ వెనక కూడా. తక్కువ బడ్జెట్లో ఎవరికి కావాలంటే ఈ బండి తీసుకోవచ్చండి. డిక్కీ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు. డిక్కీ డోర్ కూడా రీప్లేస్ కాలేదు, డిక్కీ డోర్ కూడా ఒరిజినల్. బూట్ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. సెంట్రల్ లాకింగ్ వస్తుంది, రెండు నాలుగు పవర్ విండోస్ వస్తాయి, రియర్ వైపర్ వస్తుంది. XG top model అన్నట్టు అప్పుడు 2006లో. వెనక టైర్ కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ కొంచెం డెంట్ ఉంది, రన్నింగ్ బోర్డ్ కూడా డ్యామేజ్ ఉంది. ఈ పని చేయించుకోవాలి సార్ ఇది. ఈ డోర్ కూడా రీప్లేస్ కాలే. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు, యాక్సిడెంట్ లేదు. వెహికల్ అయితే ఒరిజినల్. డోర్స్ ఏం రీప్లేస్ కాలే, బానెట్ కూడా రీప్లేస్ కాలే, డిక్కీ కూడా రీప్లేస్ కాలే. ఒక ముంగటిది అద్దం, వెనక అద్దం రెండు చేంజ్ అయినాయి. 2006 అంటే కంపల్సరీ ముంగట అద్దం చేంజ్ చేయాల్సిందే. దాదాపు గ్లాస్ అంటే 10 సంవత్సరాలు చేంజ్ అవుతుంది. ముంగట టైర్స్ మొత్తం 80% టైర్స్ ఉన్నాయండి, 80-90% టైర్స్ ఉన్నాయి. Santro XG 2006 7 registration. Left apron original, chassis కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, రస్టింగ్ లేదు, ఏం లేదు. రైట్ అప్రాన్ కూడా ఒరిజినల్, చేసి కూడా ఒరిజినల్.
బానట్ రిప్లేస్ కాలే కానీ రిపేర్ అయింది. బానట్ రిపేర్ అయింది. ఏ డోర్ ఏ పార్ట్ మారలే, వట్టిగా ముంగట అద్దం వెనక అద్దం రెండు చేంజ్ అయినాయి. 2006 డిసెంబర్, 2007 రిజిస్ట్రేషన్, 2027 దాకా పేపర్ వ్యాలిడిటీ ఉన్నాయి. ఇంజన్ మంచిగా ఉంది. 1,19,000 తిరిగింది వెహికల్. ఎవరికైనా కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. నా నంబర్ 7671093767. మా ఆఫీస్ వచ్చేసి జగిత్యాల్, జగిత్యాల నుండి కరీంనగర్ పోయే రోడ్లో ధరూర్, ధరూర్ పక్కన తెలంగాణ గ్రామీణ బ్యాంక్ ఉంటుంది. ఆ గ్రామీణ బ్యాంక్ పక్కనే మా ఆఫీస్ ఉంది, ప్రైమ్ ప్రీ ఓన్ కార్స్. ఇంకొక ఆఫీస్ మనది ఫస్ట్ కరీంనగర్ డైరీ ముంగట, అపోజిట్ ఏఎస్ మోటార్స్. అక్కడ మతలబ్ స్పేస్ తక్కువ పడుతుంది. అందువల్ల ఇక్కడ మళ్ళీ ఒక సెటప్ పెట్టినాం అన్నట్టు, అంతే. అక్కడ కూడా చూడొచ్చు మీరు వెహికల్, ఇక్కడ కూడా చూడొచ్చు వెహికల్. ఈ 2006 December, 2007 registration Santro XG, total top model అప్పటిది ఇది. కస్టమర్ ప్రైస్, ఎక్స్పెక్టింగ్ ప్రైస్ 1,25,000 అంటుండు. మీకు ఒకవేళ కావాలంటే నా నంబర్ కాల్ చేయండి. బార్గెనింగ్ ఉంది, కస్టమర్తో మాట్లాడిపిస్తా. ఓకే అండి, రైట్.